హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. P M Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో ఈ తేదీ నాడైతే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాలను అయితే జమ చేస్తుంది. ఈ సంవత్సరం కూడా ఈ ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా అయితే జమ చేస్తారు. ఇప్పుడు రెండు వేల రూపాయలనైతే ఇరవైవ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలో జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికైతే ఈ అమౌంట్ జమ అవుతుంది. అయితే మీకు అమౌంట్ వస్తుందా లేదా అనేది మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు లబ్ధిదారుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు P M Kisan official website open చేసి అందులో మీ పేరు ఉందా లేదా చూసుకోండి. అందులో పేరు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రెండు వేల రూపాయలు అయితే ఇరవై తారీఖు నాడు అయితే జమ కావడం జరుగుతుంది.